వృద్ధి ఉంది, 4.1 ట్రిలియన్ డాలర్ల మేర వృద్ధి అయితే జరిగింది. 10 ఏళ్ల కింద చూస్తే అది రెండింతలైన మాట వాస్తవం అని అనుకుందాం మనం. కానీ దానివల్ల ఆ వృద్ధి ఫలితాలు వృద్ధి జరిగిన మేరకైనా ఎవరికి చేరాయి? అసమానతలు లేకుండా వృద్ధి జరిగిందా? లేదు. అసమానతలు పెరిగినట్టు చాలా స్పష్టంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. మనకు 1991లో దేశంలో బిలియనేర్లు సంఖ్య చూస్తే బిలియన్ డాలర్లు పైబడి ఆదాయాలు ఉన్నటువంటి వారి సంఖ్య 91లో ఒక్కళ్లే. ఇప్పుడు వారి సంఖ్య 271. వారి అందరి కలిపి సమిష్టి ఆస్తి $1 ట్రిలియన్. అంటే ఈ సమకూరిన ఆస్తి అంతా ఎక్కడ పోతుంది? కొద్ది మంది చేతుల్లోకి పోతుంది. అంటే సంపద ఫలాలు, వృద్ధి ఫలాలు కింది దాకా రావడం లేదు. అది జరగాలి కదా. దేశ ప్రజల ఆర్థిక స్థితిగతులు అభివృద్ధి చెందితే ఈ ప్రగతికి అర్థం ఉంటుంది. అది జరగలేదు. ఇవన్నీ మనం చూసుకోవాల్సి ఉంటుంది. వృద్ధి జరిగింది, జపాన్ కంటే ఎక్కువగా ఉంది, 4వ స్థానంలో ఉంది. ఇదే పంథాలో మన వృద్ధిని ముందుకు తీసుకొని పోదామా? ఇదేమో మనము బిలియనీర్లు మిలియనీర్లు అని అనుకున్నాం. అసమానతలు ఎంతున్నాయి? ఉన్న వాళ్లకు లేని వాళ్లకు, దిగువనున్నవారు పైన ఉన్నవారు. వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్ వాళ్ళు చెప్పింది 1947లో 1% ప్రజలకు 20 నుంచి 21% దాకా ఆదాయం ఉండేది. అది బ్రిటిష్ కాలం. ఆదాయాల్లో వ్యత్యాసాల్లో ఉండడంలో ఏ రకమైనటువంటి ఆశ్చర్యం ఉండాల్సిన పని లేదు. అప్పటి వృద్ధి, ఆ వృద్ధి వ్యూహం అదే ఉంటుంది అప్పుడు, అప్పటి విధానాలు. మరి ఈ రోజున ఆ వ్యత్యాసాలు పడిపోవాలి కదా, పడిపోలేదు, పెరిగినాయట. 2020 నాటికి 1% దేశ ప్రజలకు ఉన్నటువంటి ఆదాయము 22.6%, 21% నుంచి 22%కి పెరిగింది. ఎవరికి? పైన ఉన్న 1% వ్యక్తుల ఆదాయాలు పెరిగినాయి. ఈ 1% వారి ఆస్తులు, వెల్త్ చూస్తే అది 40%. దిగువన సగం మంది 50% ప్రజలకు కేవలం 3% మాత్రమే ఉన్నటువంటి సంపద. పైన ఉన్న 10% వ్యక్తుల ఆదాయాలు 57%. కార్పొరేట్ ప్రాఫిట్స్ వృద్ధి జరిగింది, మంచిదే. వారి లాభాలు పెరిగితే ఎంత పెరిగినాయట? 22.3%. ఇది 15 ఏళ్లలో ఎప్పుడూ లేనంతగా పెరిగింది. పెరిగితే ఈ కార్పొరేట్ సంస్థల పెట్టుబడి పెట్టినటువంటి వారి లాభాలు ఇంత పెరిగితే వారి శ్రామికుల లాభాలేంటి? వాళ్ళ వేతనాలు అవి పెరిగినాయా? పెరగలే. వాస్తవ వేతనాలు పడిపోయినాయి వాళ్ళు.